Raju Vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుణ్ణి. ఈరోజు అంశం ఏంటిదంటే, ఆగ్నేయం ద్వారం పెట్టుకొని ఎందుకు నడవకూడదు అని చాలామంది అడుగుతున్నారు. అసలు ఆగ్నేయంలో ఎందుకు నడవకూడదో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూద్దాం. ఆగ్నేయ నడక నడిస్తే ఏం జరుగుతుందో చూద్దాం. మనం ఇప్పుడు దీన్ని చూద్దాం, తర్వాత రెమెడీ చూద్దాం. ఇది మన గృహం. గృహంకు ఈ ఏ రోడ్ అయినా సరే, తూర్పు రోడ్ కానీ, ఉత్తరం కానీ, పడమర కానీ, దక్షిణం ఏ రోడ్ అయినా సరే, ఉదాహరణకు మనం ఇప్పుడు తూర్పు దిక్కు ఉన్న ఆగ్నేయ దిక్కు ఎందుకు నడవకూడదని అంటున్నారు కాబట్టి చూద్దాం. ఈ తూర్పు దిక్కు 9 భాగాలు ఉంటాయి. వీళ్ళు పిశాచ స్థాన దేవతలు అంటారు వీళ్ళను. ఈ 9 భాగాల 9 మంది వీళ్ళు పాలిస్తారు. ఫస్ట్ ఈ ఉత్తరం తూర్పు మధ్యలో ఉన్నది ఈశాన్యం. ఈ తూర్పు దక్షిణ మధ్యలో ఉన్నది ఆగ్నేయం. ఇక్కడి నుంచి వెళ్ళి ఒకటో భాగమున ఈశాన్య పిశాచ స్థాన దేవులు పాలిస్తారు. ఈశాన్య ఈయనే ఒకటో ఆయనే. రెండో నంబరు పర్జన్య, మూడో స్థానముల జయంత, నాలుగో స్థానముల మహేంద్ర పాలిస్తాడు, ఐదో స్థానంలో ఆదిత్య, ఇక ఆరో స్థానంలో సత్య, ఏడో స్థానంలో వృష, ఎనిమిదో స్థానంలో అంతరిక్ష, ఇక తొమ్మిదో స్థానంలో అగ్ని. ఇక్కడ అగ్ని పాలిస్తాడు. ఇక్కడ ద్వారం పెట్టి ఎందుకు నడవకూడదని చాలామంది అడుగుతున్నారు. మనం ఇక్కడ ద్వారం పెట్టి నడిస్తే ఏం అపాయం జరుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూద్దాం. అలాగే మంచి ద్వారం ఎక్కడ పెట్టుకోవాలో చూద్దాం, ఈ వీడియో ద్వారానే చూద్దాం. మనం ఇప్పుడు ఒకవేళ ఈ 9 భాగాలలో ఒక భాగమైన ఈశాన్య దగ్గర ద్వారం పెట్టుకుందాం అనుకుందాం. ఈ ఇక్కడ గిట్ట ఈశాన్య ద్వారం పెట్టుకొని నడక గిట్ట సాగిస్తే, ఇట్లా ఈ ద్వారం పెట్టుకొని ఈనంగా నడక సాగిస్తే మనకు ఇంటి లోపల అగ్ని భయం జరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఈశాన్యంలో మాత్రం మూలకు ద్వారం పెట్టుకోవద్దు, అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ఈశాన్యంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ద్వారం పెట్టుకోకూడదు. ఇది ఒక్కటి అయిపోయింది. ఇక రెండవది పర్జన్య. ఇక్కడ సూత ఈనంగా ద్వారం పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో సూత నడవద్దు. ఈ పర్జన్య రెండవది పిశాచస్థాన దేవతలలో ఇట్లా పెట్టుకొని ఇళ్ళకించేది సూత మీరు నడవద్దు. ఇక్కడ గిట్ట నడిస్తే ఏం జరుగుతుంది అంటే మన ఇంటి లోపల ఉన్నటువంటి ధనం నశించిపోతుంది. మన వ్యాపార పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఏ పని చేసినా కానీ లాభం చాలా తక్కువ ఉండి నష్టం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఉన్న ధనం అంతా నశించిపోవడం జరుగుతుంది. ఈ పర్జన్ల సుధ పెట్టుకోవద్దు, ఈశాన్యంలో పెట్టుకోకూడదు. ఇక మూడవది జయంత. పిశాచస్థాన దేవతలో ఈశాన్య, పర్జన్య తర్వాత జయంత. ఇక్కడ గిట్ట సింహద్వారం పెట్టుకుంటే ఈ మూడో స్థానమే దాగల మీరు గిట్ట ఇక్కడ సింహద్వారం పెట్టుకొని నడక జరిగిస్తే ఇట్లా గృహం నుంచి వెళ్ళి బయటకు రావడం వల్ల మీకు సకల శుభాలు చేకూరుతాయి. మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ ఇంట స్థిర లక్ష్యం ఉంటుంది, మీ పనిలో విజయం ఉంటుంది, అన్నిటా మీకు శుభాలే ఉంటాయి. ఈ జయంతుల గిట్ట సింహద్వారం పెట్టుకుంటే. ఒకవేళ స్థలం చిన్నగా ఉంటే ఇక్కడ 4వ నంబర్ మహేంద్ర, ఈయనే పిశాస్థాన దేవతలే. ఇట్ల గిట్ట సింహద్వారం పెట్టుకుంటే గృహానికి ఈ మహేంద్ర ద్వార గిట్ట సింహద్వారం పెట్టుకుంటే సిరి సంపదలు, మీరు అనుకున్న పనులు జరుగుతాయి, ఉద్యోగ లాభం, సంఘంలో గౌరవ మర్యాదలు తుద జరుగుతాయి. మీరు సింహద్వారం పెట్టుకునేటి జయంత, మహేంద్ర ఈ రెండు జాగల సూత మీరు సింహద్వారం పెట్టుకోవచ్చు. ఇక ఐదవదైన ఆదిత్య, ఇక్కడ గిట్ట మనం సింహద్వారం పెట్టుకొని బయటకు నడక నడిపిస్తే మన ఇంటి లోపల సంతతికి చాలా ఇబ్బంది జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత ఇంకా బాగా బలంగా ఉంటే దోషం ఇంటి లోపల ఈ పుత్ర సంతానం నశించడానికి సుత అవకాశాలు ఉన్నాయి. అందుకే ఆదిత్య పదం నందు సింహద్వారం పెట్టుకోకూడదు. అలాగే సత్య ఆరవది పిశాచస్థాన దేవతలలో ఇక్కడ గిట్ట మనం సింహద్వారం పెట్టుకొని ఇంటి లోపలి గిట్ట నడక నడిగిస్తే బయటకు రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే సత్యపదమునందు నివసిస్తే ఈ సత్యపదం నుంచి వెళ్ళి బయటకు రాగానే మనం ఫ్రెండ్షిప్, స్నేహితులు మనపై విపరీతమైన కక్ష కట్టడం, మిత్రదోహం చేయడం, ఒకవేళ బిజినెస్ పెట్టుకుంటే పార్ట్నర్షిప్ సూత వాళ్ళతో గొడవలు వేయడానికి అవకాశం ఉన్నది. ఈ సత్యపదం అందుకిట్ట ద్వారం పెట్టుకొని నడిస్తే మిత్రదోహం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఏడవదైన వృష, పిశాస్థాన దేవతలో ఏడవది వృష, ఈ తూర్పు భాగమున ఇక్కడ గిట్ట సింహద్వారం కానీ ద్వారం కానీ పెట్టుకొని నడక సాగిస్తే బయటకు పోవడం రావడం జరిగితే మన ఇంటి లోపల భార్యతోటి ఖచ్చితంగా విడబాసి వస్తుంది. ఊరికనే లొల్లి జరిగి విడిపోవడం జరుగుతుంది. ఈ వృష నందు సింహద్వారం కానీ ద్వారం కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. ఈ వృష నుంచి నడవడం వల్ల మన భార్యకు వెడబాటు రావడం జరుగుతుంది. అలాగే అంతరిక్ష, ఇక ఎనిమిదవదైన అంతరిక్ష, ఇక్కడ గిట్ట ద్వారం పెట్టుకొని ఇంటి నుంచి బయటకు వెళ్ళడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన ఇంటి లోపల ఉన్న అందరికి సుత అపాయం జరుగుతుంది, సర్వ వినాశనం జరుగుతుంది. ఇంటి లోపల అందరు కష్టాలు పడాల్సి వస్తుంది. ఒక్కరు కాదు, ఒక్కరు ఇద్దరు నడవడం వల్ల మొత్తం ద్వారాలను మూసేసి ఇక్కడ ఒక్క ద్వారం పెట్టుకుంటే ఇంటి లోపల అందరి కష్టాలు మొదలవుతాయి. ఇక ఒక్కరు కాదు, నడిచిన వారికి కానీ నడవని వారికి అందరికీ ఈనంగానే నడవడం వల్ల విపరీతమైన కష్టం జరుగుతుంది. ఈ అంతరిక్ష వల్ల ఇటువంటి ఫలితం జరుగుతుంది. ఇక ఎనిమిదవదైన అగ్ని. ఇక మనం ఇప్పుడు దీని గురించి కదా, అగ్ని ద్వారా నడిస్తే ఏం జరుగుతుంది అని. ఈ అగ్ని ద్వారం గిట్ట మూల, ఇది అగ్నిదేవుడు పాలిస్తాడు, పిశాచస్థాన దేవతలు, ఇతను అగ్ని స్థానం అంటారు. ఆగ్నేయ మూల భాగం ఉంటుంది, అగ్ని భాగం. ఇక్కడ గిట్ట ద్వారం పెట్టుకొని గిట్ట బయటకు నడవం గిట్ట జరిగితే, తూర్పు ఆగ్నేయం నడక నడిస్తే మనం బయటకు పోగానే దెబ్బలు తాకడం, కాళ్ళు చేతులు విరవడం, ఇలాంటి ప్రమాదాలు చాలా జరిగి మనం చివరకు మరణం దాకా చేరువయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకే ఈ ఆగ్నేయ ద్వారం గుండా నడవకూడదని శాస్త్రం. ఎట్టి పరిస్థితుల్లో సుత ఈ ఆగ్నేయ ద్వారం ద్వారా అసలే నడవకూడదు. అందుకే దీనికి ఆగ్నేయ నడక బంద్ అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ద్వారం నడవగానే ఆగ్నేయ దోషం వచ్చింది, నడవకూడదని చెప్తూ ఉంటారు. కనుక ఈ ఆగ్నేయ ద్వారం పెట్టి ఎప్పుడు సుధా బయటకు పోవడం చేయకూడదు. ఇక మనం ఎక్కడ ద్వారం పెట్టుకోవాలి అని ఫస్ట్ తెలుసుకున్నాం, మళ్ళీ ఒకసారి మనం చూద్దాం. మనం ఎక్కడ సింహద్వారం పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ 9 భాగాలల్లో 1 ఈశాన్య, 2 పర్జన్య, 3 జయంత, 4 మహేంద్ర, 5 ఆదిత్య, 6 సత్య, 7 వృష, 8 అంతరిక్ష, 9 అగ్ని. ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిక్కు వారైనా నడక వేస్తే మంచిగా చూద్దాం. ఇగో ఇక్కడ మూడవది జయంత మహేంద్ర. ఇక్కడ సింహద్వారం పెట్టుకుంటే ఇంత బాగాన మీరు అనుకున్న పనులన్నీ జరిగి విజయం మీ వెంపడే ఉంటుంది. మీరు గిట్ట ఇటు దిక్కు ద్వారాలు కానీ వేరే వేరే ఉంటే అవన్నీ తీసేసుకొని ఈ జయంతలు కానీ మహేంద్రలు కానీ కొలుసుకొని మీరు ఇక్కడ సింహద్వారం పెట్టుకుంటే అన్ని రకాల శుభాలు ఉంటాయి. సింహద్వారం లేని వారు సూత ఉట్టి ద్వారం నడక నడిచిన శుభ ఫలితాలే ఉంటాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.